హలో అందరికీ, మా అమ్మ ఊరి నుండి వస్తూ మా కోసం ఇవన్నీ అయితే తీసుకొచ్చారు. ఏమేమి తీసుకొచ్చారో ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను. మాకేదో ఇవన్నీ దొరకనట్టు ఇవన్నీ తీసుకొచ్చేసారమ్మ. మటన్ అయితే టూ కేజీస్ వరకు తీసుకొచ్చారు. ఇదేమో పొట్ట, అది ఫ్రై చేసింటే అది కూడా తీసుకొచ్చారనమాట. నాన్న చేసిన బ్రెడ్ హల్వా అంటే నాకు చాలా ఇష్టం. బ్రెడ్ హల్వా నాన్న చేసి పంపించారు. ఇంక ఇవన్నీ స్నాక్ ఐటమ్స్ పిల్లల కోసం అయితే పంపించారనమాట. తేనె మిఠాయిలు, మురుకులు, కజ్జికాయలు, బ్లాక్ నల్ల నువ్వుల లడ్డూలు. ఈ బ్రాండ్లో ఈ లడ్డూలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. కొబ్బరి మిఠాయిలు, ఎంతమందికి కొబ్బరి మిఠాయిలు అంటే ఇష్టమో కమెంట్ చేసేసేయండి. ఇంకా మిచ్చిరి, నానమ్మేమో రోట్లో దంచి సొంటి మిరియాల పొడి పంపించింది. అది రోజు హాట్ వాటర్లో తాగమని చెప్పింది. ఇంట్లో చెట్లకు కాసిన తమలపాకులు, తులసాకులు ఉంటే అవి ఎండపెట్టి పొడి చేసి పంపించారనమాట. హోమ్ మేడ్, అది కూడా వేడి నీళ్ళలో కాసుకొని, వేడి నీళ్ళు కాంచుకొని డే బై డే తాగితే హెల్త్కి చాలా మంచిది, కోవిడ్ రాదని చెప్పి ఇవన్నీ పంపించారనమాట. చెట్టుకు కాసిన పసుపు కొమ్ములు దంచి పసుపు పొడి కూడా పంపించారు. సీజనల్గా కాసే నెల్లికాయలు, ఇవైతే మేము ఉండే ప్లేస్లో అయితే దొరకడం లేదు. సో అమ్మ అక్కడి నుంచి తీసుకొచ్చిందనమాట, ఇక్కడ పచ్చడి పట్టిద్దామనేసి. ఇంకా వెంకటేశ్వర స్వామి ప్రసాదము, ఆవకాయ పచ్చడి పట్టుకొని తీసుకొచ్చింది ఒక రెండు కేజీల దాకా. ఇవన్నీ తీసుకొచ్చిందనమాట. Sometimes mother's love and father's love is unconditional కదా. Please subscribe.